My all time favourite Akshay Kumar थे, अब सबसे बड़े खिलाड़ी है तो उनका नाम आना ज़रूरी है।
और अक्षय कुमार करेंगे तो मैं डेफिनेटली करूंगी।
క్రికెట్ కాకుండా మరొక గేమ్ ఇండియాలో ఫేమస్ అయిందంటే దానికి కారణం ముందుగా సినిమా హీరోయిన్స్ని మించిపోయే సానియా మీర్జా అందమనే చెప్పాలి. ఆ తర్వాత ఆ గేమ్లో సానియాకి ఉన్న టాలెంట్తో టెన్నిస్ ప్రపంచాన్ని ఒక ఊపు ఊపింది. టెన్నిస్ గేమ్లో ఎవరూ సాధించలేనన్ని అవార్డులు, రివార్డులు అందుకున్న మన హైదరాబాదీ అమ్మాయి సానియా మీర్జా. ఆ తర్వాత పాకిస్తానీ క్రికెటర్ షోయబ్ మాలిక్ని పెళ్లి చేసుకుని ఎన్నో వివాదాలలో చిరుక్కుంది. ఇక గత ఏడాది సానియా తన భర్తకి విడాకులివ్వగా ఇప్పుడు ఆమె ఒక బాలీవుడ్ హీరో మీద మనసు పారేసుకుని పీకల్లోతు ప్రేమలో ఉందని సమాచారం. దాంతో సానియా త్వరలోనే మళ్లీ పెళ్లి చేసుకోబోతుందని సోషల్ మీడియాలో న్యూస్ వైరల్ అయ్యి చక్కర్లు కొడుతోంది. అయితే సానియా మనసు పారేసుకున్న ఆ హీరో ఎవరు? అంత బోల్డ్ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చింది? అసలు సానియా బ్యాక్గ్రౌండ్ ఏంటి? దేశంలో ఇంతమంది ఉండగా సానియా పోయి పోయి పాకిస్తాన్ వాడిని ఎందుకు పెళ్లి చేసుకుంది? క్రికెటర్ షమీతో రూమర్స్కి కారణమేంటి అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో సానియా మీర్జా అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. సానియా మీర్జా 1986 నవంబర్ 15న ముంబైలో ఇమ్రాన్ మీర్జా, నసీమా అనే దంపతులకి జన్మించింది. సానియా తండ్రి ఇమ్రాన్ మీర్జా స్పోర్ట్స్ జర్నలిస్ట్గా పనిచేస్తూ ఉండగా తల్లి నసీమా ప్రింటింగ్ బిజినెస్లో పనిచేసేవారు. సానియాకి అనం మీర్జా అనే ఒక చెల్లెలు కూడా ఉంది. అయితే సానియా పుట్టిన కొంతకాలం తర్వాత ఈ ముస్లిం కుటుంబం హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయింది. ఇక అప్పటి నుండి వాళ్ళంతా అక్కడే సెటిల్ అయిపోయారు. సానియా తన స్కూలింగ్ మొత్తం హైదరాబాద్లోని నస్ర్ స్కూల్లో కంప్లీట్ చేయగా ఆ తర్వాత సెయింట్ మేరీస్ కాలేజ్ నుండి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసింది. సానియాకి చిన్నప్పటి నుండి టెన్నిస్ ఆడడం అంటే చాలా ఇష్టంగా ఉండేది. దాంతో సానియా తన 6వ ఏటే టెన్నిస్ ఆడడం మొదలుపెట్టింది. అలా సానియా హైదరాబాద్లోని నిజాం క్లబ్లో తన టెన్నిస్ ట్రైనింగ్ స్టార్ట్ చేయగా అప్పుడు ఆమె తండ్రి ఇమ్రాన్ మిర్జానే సానియాకి కోచ్గా ఉన్నాడు. ఇక ఆ తర్వాత సానియాని తన తల్లి మహేష్ భూపతి తండ్రి సీకే భూపతి గారి వద్ద కోచింగ్ ఇప్పిద్దామని తీసుకెళ్లగా 6 ఏళ్ల చిన్నపిల్లకి నేను కోచింగ్ ఇవ్వను అని ఆయన చెప్పేశాడు. దాంతో సానియా తల్లి ఆయన్ని మళ్ళీ మళ్ళీ అడగ్గా ఆయన సానియాతో గేమ్ ఆడి తన స్కిల్ని చూసి ఇంప్రెస్ అయ్యి సానియాకి ట్రైనింగ్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. ఇక సానియా ఇంటర్నేషనల్ ప్లేయర్స్తో ఆడడానికి కావాల్సిన ట్రైనింగ్ కోసం ఆమె అమెరికా వెళ్లాల్సి వచ్చింది. కానీ అందుకు తగ్గ డబ్బు ఆమె పేరెంట్స్ అప్పుడు ఏర్పాటు చేయలేకపోయారు. కానీ 12 ఏళ్ల వయసులో సానియా గేమ్ చూసిన జీవీకే ఇండస్ట్రీస్ మరియు అడిడాస్ సానియాకి స్పాన్సర్ చేయటం మొదలుపెట్టాయి. దాంతో సానియా మొదట సిన్నెట్ టెన్నిస్ అకాడమీలో కోచింగ్ తీసుకుని ఆ తర్వాత యుఎస్లోని ఎస్ టెన్నిస్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకుంది. ఆ తర్వాత సానియా జూనియర్ ప్లేయర్గా 10 సింగిల్స్ మరియు 13 డబుల్స్ టైటిల్స్ సాధించింది. వీటిలో 2003 Wimbledon girls doubles and 2003 Afro Asian గేమ్స్లో సానియా 4 గోల్డ్ మెడల్స్ సాధించింది. ఇక ఆ టైంలోనే సానియా 2003లో ప్రొఫెషనల్ టెన్నిస్లోకి అడుగుపెట్టింది. ఇక ఆ తర్వాత సానియా 2004లో ఏపీ టూరిజం హైదరాబాద్ ఓపెన్లో లీజెల్ హబర్తో కలిసి తన మొదటి డబుల్స్ టైటిల్ని గెలుచుకుంది. దాంతో సానియా 2004లో అర్జున అవార్డుని అందుకుంది. ఇక tennis and ads and business వల్ల సానియా 100 కోట్ల రూపాయల వరకు సంపాదించారు. సానియా స్పోర్ట్స్లోనే కాక సామాజిక సమస్యలపై కూడా తన గొంతు వినిపించారు. మహిళల హక్కులు, మైనారిటీ సమస్యలపై ఆమె మాట్లాడారు. ఏస్ ఎగనెస్ట్ ఓట్స్ అనే పేరుతో సానియా తన ఆటోబయోగ్రఫీని ఒక పుస్తకం రాయగా అది 2016లో షారుఖ్ ఖాన్ చేతిలో హైదరాబాద్లో రిలీజ్ అయింది. సానియా తన కెరియర్లో ఎన్నో టైటిల్స్తో పాటు కొన్ని వివాదాలను కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒక ముస్లిం అమ్మాయి అయి ఉండి సానియా స్కర్ట్లు వేసుకోవడం, పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ మాలిక్ని పెళ్లి చేసుకోవడం, అలాగే తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్గా సానియా అయినప్పుడు ఆమెను పాకిస్తానీ స్నేహితురాలుగా కొందరు విమర్శించడం వంటివి చేశారు. అయితే అప్పుడు బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్, లక్ష్మీ మంచు వంటి వారు ఆమెకి మద్దతు తెలిపారు. ఇక సానియా పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే సానియా మీర్జాకి మొదట 2009లో సోహ్రాబ్ అని ఒక బిజినెస్ మ్యాన్ కొడుకుతో ఎంగేజ్మెంట్ అయింది. కానీ ఆ తర్వాత సానియాకు అతనితో అండర్స్టాండింగ్ కుదరకపోవడంతో ఆ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత సానియా పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ మాలిక్ని లవ్ చేయగా ఆ ఇద్దరు 2010 ఏప్రిల్ 12న హైదరాబాద్లోని తాజ్ కృష్ణ హోటల్లో పెళ్లి చేసుకున్నారు. ఇక వీరిద్దరికి 2018లో ఇజాన్ మీర్జా మాలిక్ అనే కొడుకు పుట్టగా షోయబ్ పాకిస్తానీ నటి సనా జావేద్తో అఫైర్స్ పెట్టుకోవడంతో 2024 జనవరిలో సానియా అతనికి విడాకులు ఇచ్చేసి కొడుకుతో పాటు దుబాయ్లో సెటిల్ అయింది. ఇక త్వరలోనే సానియా మీర్జా బయోపిక్ రాబోతూ ఉండడంతో ఈ విషయంగా సానియా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన బయోపిక్లో దీపికా పదుకునే కానీ పరిణీతి చోప్రా కానీ నటిస్తే సూట్ అవుతుందని చెప్పింది. అలాగే తన బయోపిక్లో అక్షయ్ కుమార్ కూడా యాక్ట్ చేయాలని కోరుకుంటున్నానని, తాను అక్షయ్ కుమార్కి పెద్ద ఫ్యాన్ అని, అన్నీ కుదిరి ఆయన తన బయోపిక్లో నటిస్తే అక్షయ్తో రొమాన్స్ చేయటానికి సిద్ధంగా ఉన్నానని సానియా మీర్జా చెప్పుకొచ్చింది. దాంతో సానియా చేసిన కామెంట్స్పై అక్షయ్ అభిమానులు రకరకాలుగా స్పందిస్తున్నారు. అలా ఇప్పటికే క్రికెటర్ షమీతో సానియా రెండో పెళ్లి అని న్యూస్ రాగా సానియా రీసెంట్గా కామెంట్స్తో ఇప్పుడు అక్షయ్ కుమార్ కూడా ఆ లిస్టులోకి చేరిపోయాడు. ఇక Sania Indian star bowler Mohammed షమీని రెండో పెళ్లి చేసుకోబోతుందని రూమర్స్ ఏమాత్రం నిజం కాదని సానియా తండ్రి ఇమ్రాన్ మీర్జా గారు చెప్పారు. అయితే క్రీడాకారులకి ఎంతో ఉత్సాహాన్నిచ్చే తన కెరియర్ చూస్తే 2005లో హైదరాబాద్ ఓపెన్లో అలోనా బొండరెంకోను ఓడించి సింగిల్స్ WTA title గెలవగా ఈ టైటిల్ గెలిచిన మొదటి భారతీయ మహిళగా సానియా రికార్డు సాధించింది. అలాగే WTA Newcomer of the year అవార్డుని కూడా సానియా అందుకుంది. ఇక అదే సంవత్సరం సానియా యుఎస్ ఓపెన్లో 4వ రౌండ్కి వరకు చేరుకోగా ఈ ఘనత సాధించిన మొదటి భారతీయ మహిళగా సానియా మరో రికార్డుని సాధించింది. అలాగే 2006లో సానియా ఆస్ట్రేలియన్ ఓపెన్లో సీడెడ్ ప్లేయర్గా నిలిచి మరో రికార్డు కొట్టింది. ఇక ఆ టైంలోనే దేశంలోని 4వ అత్యున్నత పౌర పురస్కారం అయిన పద్మశ్రీతో భారత ప్రభుత్వం సానియాను సత్కరించింది. ఇక 2007లో సానియా సింగిల్స్లో కెరియర్ హై ర్యాంక్ 27వ స్థానానికి చేరుకుంది. ఇక 2008లో చెన్నైలోని doctor MGR educational research institute నుండి ఆమెకి గౌరవ డాక్టర్ ఆఫ్ లెటర్స్ డిగ్రీ లభించింది. అయితే 2008లో జరిగిన ఒక మ్యాచ్లో సానియా మణికట్టుకి బలమైన గాయం అవ్వడంతో సానియా అప్పటి నుండి సింగిల్స్తో ఆడడం తగ్గించి డబుల్స్పై దృష్టి పెట్టింది. దాంతో సానియా మహేష్ భూపత్తో కలిసి 2009 Australian Open mix doubles title గెలిచింది. ఇది భారతీయ మహిళగా ఆమె మొదటి గ్రౌండ్ స్లామ్ టైటిల్. ఆ తర్వాత సానియా 2014లో బ్రూనో సోరెక్తో కలిసి యుఎస్ ఓపెన్ మిక్స్ డబుల్స్ ఆడగా 2015లో మార్జినా హింగిస్తో కలిసి వింబుల్డన్ మరియు యుఎస్ ఓపెన్ డబుల్స్ టైటిళ్లను సానియా గెలుచుకుంది. దాంతో 2013లో United Nations women goodwill ambassador for South ఏషియాగా సానియా నిలవగా 2014లో సానియాను తమ స్టేట్ బ్రాండ్ అంబాసిడర్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అలాగే 2015లో క్రీడాకారులకు ఇచ్చే అత్యున్నత పురస్కారం అయిన రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డుని సానియా గెలుచుకుంది. వీటి తర్వాత సానియా మార్జినా హింగిస్ల జోడీకి మంచి పేరు రావడంతో 2016లో సానియా హింగిస్తో కలిసి వరుసగా మ్యాచ్లాడుతూ Australian Open doubles title and WTA ఫైనల్స్ని గెలిచింది. ఇక వీళ్ళిద్దరి జోడీ అప్పట్లో ఎంత డేంజరస్గా ఉండేదంటే వీళ్ళిద్దరూ కలిసి 60 మ్యాచ్లాడితే అందులో వీళ్ళు 44 మ్యాచ్లు వరుసగా గెలిచి టెన్నిస్ చరిత్రలో అత్యంత పొడవైన విజయాల స్ట్రీకల్లో ఒకటిగా తమ రికార్డుని నెలకొల్పారు. దాంతో టైమ్ మ్యాగజైన్ యొక్క 100 most influential people in the world జాబితాలో సానియా చోటు దక్కించుకుంది. ఇక ఆ సంవత్సరమే సానియా భారతదేశం యొక్క మూడవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ అవార్డుని కూడా అందుకుంది. సానియా 2014 ఆసియా గేమ్స్లో గోల్డ్ మరియు బ్రాంజ్ మెడల్ని, అలాగే కామన్వెల్త్ గేమ్స్లో 4th medal, Afro Asian గేమ్స్లో 4 గోల్డ్ మెడల్స్ సహా మొత్తం 14 మెడల్స్ సాధించింది. అలాగే 2015లో WTA doubles ర్యాంకింగ్స్లో వరల్డ్ నెంబర్ 1 స్థానానికి సానియా చేరుకోగా ఈ ఘనత సాధించిన మొదటి భారతీయ మహిళగా సానియా చరిత్ర సృష్టించింది. సానియా ఇప్పటివరకు 2008, 2012, 2016, 2020 అంటూ 4 సార్లు ఒలింపిక్స్లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించగా 2016లో జరిగిన రియో ఒలింపిక్స్లో రోహన్ బోపన్నతో కలిసి మిక్స్డ్ డబుల్స్లో సెమీఫైనల్స్కి చేరింది. బట్ బ్రాంజ్ మెడల్ మ్యాచ్లో ఆ జోడీ ఓడిపోయింది. 2018లో సానియాకి బిడ్డ పుట్టిన 2 సంవత్సరాల తర్వాత సానియా హోబర్ట్ ఇంటర్నేషనల్లో నడియా కిచెనాక్తో కలిసి డబుల్స్ టైటిల్ గెలిచి గొప్ప కంబ్యాక్ ఇచ్చింది. ఇక సానియా మీర్జా 2022లో గాయాల కారణంగా రిటైర్మెంట్ ప్రకటించగా 2023 ఫిబ్రవరిలో ఆమె ప్రొఫెషనల్ టెన్నిస్కు పూర్తిగా వీడ్కోలు పలికారు. దాంతో 2023లో హైదరాబాద్లో సానియాకి గ్రాండ్ ఫేర్వెల్ బాష్ నిర్వహించగా ఇందులో ఫరా ఖాన్, యువరాజ్ సింగ్, సైనా నెహ్వాల్, ఇర్ఫాన్ పఠాన్, ఏఆర్ రెహమాన్ వంటి ప్రముఖులు పాల్గొన్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.